Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈ దినమంతయు దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యెషయా గ్రంథం 51వ అధ్యాయము 16వ వాక్యాన్ని చదువుకుందాము.
నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. బాహ్యంగా కనిపించే దేవుని చేతి నీడలో కప్పబడటం కాదు, కానీ ఇక్కడ ఆత్మీయముగా ఆయన యొక్క చేతి నీడలో మనల్ని కప్పి ఉన్నాడు. కప్పి ఉంచటం అంటే భద్రతకు సాదృశ్యం. కప్పి ఉంచాడు అంటే కాపుదలకు సాదృశ్యం అండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం ప్రారంభం నుంచి నేటి వరకు మనము సజీవులుగా ఉన్నామంటే దేవుడు తన చేతి క్రింద, చేతి నీడలో మనల్ని కప్పి భద్రపరుచుకుని ఉన్నాడు, కాపాడి ఉన్నాడు. ఈ దినాల్లో మనం గమనించినప్పుడు బయట సమాజంలో ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. బస్సు యాక్సిడెంట్లని, lorry accident, bike, car accident, ఇవి ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రమాదాల్లో చాలామంది ప్రాణాలు కోల్పోయి కుటుంబాలు వేదనకరంగా మారి ఉన్నారు. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, నేటి వరకు దేవుడు నిన్ను, నన్ను, మనల్ని సజీవులుగా నిలిపి ఉన్నారు. కారణం ఏమిటి అంటే, ఆయన చేతి నీడలో మనల్ని కప్పి ఉన్నాడు. ఎన్నో సందర్భాలలో ఈ దేహము అనారోగ్యానికి గురి అయ్యి ఉండొచ్చు. దేవుడు తన చేతి నీడలో మనం కప్పి ఉన్నాడు కనుక ఈ దేహము ఇప్పటికీ ఆరోగ్యకరంగా ఉంది. కుటుంబం సమాధానముగా, క్షేమముగా ఉన్నారు. కుటుంబంలో సమృద్ధి ఉన్నది అంటే కారణం ఏమిటి అంటే, దేవుని చేతి నీడలో మనల్ని కప్పి ఉన్నాడు కనుక ఆరోగ్య విషయంలో, సమాధాన విషయంలో, సమృద్ధి విషయంలో, ప్రయాణాల మార్గాల క్షేమం విషయంలో మనం భద్రంగా ఉన్నాము, క్షేమంగా ఉన్నాము అంటే దేవుని యొక్క నీడలో మనం ఉన్నాము గనుక. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినాన చాలామంది దేవుని చేతి నీడల నుంచి ప్రక్కకు వెళ్ళిపోయి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో పోరాటాలు వారు చూస్తూ ఉన్నారు. కానీ దేవుని కృపను బట్టి దేవుని చేతి నీడలో మనం ఉన్నాము గనుక నేటి వరకు దేవుడు ఆయన కొరకు సాక్షులుగా నిలబెట్టి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజుల్లో చాలామంది మనుషులు ఎవరి చేతి క్రిందకి వెళ్ళాలో, ఎవరి చేతి నీడ క్రిందకి వెళ్ళాలో తెలియక అపవాది చేతి నీడ క్రిందకి వెళ్ళి చాలామంది నరకానికి సిద్ధపడుతూ ఉన్నారు. అనేక మంది అపవాది నీడలోకి వెళ్ళి ఆ నీడే ఆశ్రయమని, ఆ నీడే నెమ్మది కలుగుతుందని, ఆ నీడలో ఆశీర్వాదం ఉంది అని చాలామంది అపవాది సాతాను నీడలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ నీడలో కొంతకాలం క్షేమం ఉండొచ్చు, కానీ భద్రత, కాపుదల, ఆశీర్వాదం ఉండదు. ఎప్పటికైనా అపవాది నీడ మనకి శాపంగా మారుతుంది కానీ, హానికరంగా మారుతుందే కానీ దీవెనకరంగా ఉండదు. ఒక దినాన భయంకరమైన వేసవి కాలంలో కప్ప ఆ ఎండకు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళుతూ నీడ కోసం అటుతూ పరిగెడుతూ పరిగెడుతూ ఒక సమయాన తీరా ఒక సమయానికి ఒక నీడను ఆశ్రయించింది. ఆ కప్ప అనుకుంది, పోనీలే ఒక నీడ నాకు దొరికింది అని అనుకుంది. అయితే ఆ నీడ ఏ నీడ అని తలెత్తి చూద్దామని అలా కన్నులు పైకెత్తినప్పుడు ఆ నీడ సర్పపు నీడ. చూశారండి, సర్పపు నీడకు వచ్చేసింది. ఆ సర్పం మామూలుగా ఉంటుందా? కప్పను చూస్తే అమాంతంగా నోటితో పట్టుకొని మునిగివేసింది. అలాగనే ఈ దినాలు చాలామంది మనుషులు అపవాది నీడలోకి వెళ్ళిపోయి జీవితాలను, కుటుంబాలను విచ్ఛిన్నం చేసుకుంటున్నారు. యవనస్తులు కావచ్చు, వివాహం అయిన వాళ్ళు కావచ్చు, అనేక కుటుంబాలు విచ్ఛిన్నం అవడానికి కారణం అపవాది నీడను ఆశ్రయించినందువలన. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆశ్రయదుర్గమైన సర్వశక్తిగల దేవుని చేతి నీడలో మనం ఉన్నప్పుడు భద్రత, కాపుదల, ఆరోగ్యము, ఆశీర్వాదము, క్షేమము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, సర్వాధికారి, ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు. దినములో మీ హస్తపు నీడలో మమ్మల్ని భద్రపరిచి కాపుదల, క్షేమ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా ప్రయాణ మార్గాల్లో తోడే ఉండండి, క్షేమాన్ని ప్రసాదించండి, అవసరతలు అక్కర్లు తీర్చండి. నా తండ్రి, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి మహిమను పొందమని ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి వారిని ఆత్మీయంగా, భౌతికంగా ఆశీర్వదించి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.